అమ్మాయిలు ఎలా ఉంటారంటే, ఇప్పుడు ఎవరితైనా దాని బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వచ్చిందనుకో, ఈడు ఎలా విష్ చేయాలంటే వాళ్ళని చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే బంభవత్ అనాలి. అంత దూరం నుంచి అంత సంస్కృతమా ఇడి తిరగదు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవత్, ఇడికేం తిరుగుద్ది? ఇడు హాయ్ వాట్సాప్ అంటాడు. ఇల్లుది దీనికి ఏం వినిపిస్తుంది? గర్ల్ ఫ్రెండ్కి హాయ్ వస్తావా అని వినిపిస్తుంది. అమ్మని అమ్మ, ఓ వినిపిస్తే వినిపించింది, ఇదేమనుకుంటే మనసులో అమ్మని అమ్మ ఇది వచ్చేస్తుంది, వీడితో ఇది వచ్చేస్తుంది అనుకుంటుంది. ఆస్తి ఇచ్చినా రాదు వీడు అలాంటి వాడు. అందమైన అమ్మాయిలు అందరూ చెప్తున్నా, నైకా నీకే చెప్తున్నా, అందమైన అమ్మాయిలందరూ పడేది బహు గలీజ్ ఎదవలకే. తెలుసు కదా మీకు? తెలుసు అంటున్నారు. మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఆడి గర్ల్ ఫ్రెండ్ ముందే సైట్ ఎత్తూ ఉంటాడు అన్నమాట. ఏమనదా నీ గర్ల్ ఫ్రెండ్ అంటే, అరే నేను ఒకటే చెప్తారా, సైట్ వేసినప్పుడల్లా దీన్నైతే చెప్పు తీసుకుని కొట్టాలి, ఏంటి ఆ డ్రెస్ ఏంటి అసలు వరస్ట్ డ్రెస్సులు వేసుకుని తిరుగుతుంది అని చూస్తాడంట. ఇక్కడ వీడు 2 పాయింట్స్ గెయిన్ చేస్తున్నాడు. నెంబర్ 1, దీనికి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు నువ్వు ఇలాంటివి వేసుకోవద్దు అని. దొంగపు చెప్పేస్తున్నాడు, ఛీ. 2 ఆస్వాదించేస్తున్నాడు, నేత్రానందం. కామాతురాణం నా భయం నా లజ్జ అన్నాడు. వీడి పెద్ద ఎవరినైనా చూస్తాడు. అందుకనే అమ్మాయిలు ఇన్సెక్యూర్ ఉంటారన్నమాట. అనుమానం మన మీద కాదు, సెడిముండలు అలాగే అనుకుంటుంది. గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు నేను తప్ప మిగతా వాళ్ళందరూ బజార్ అనుకుంటూ ఉంటుంది. ప్రతి అమ్మాయి ఇన్నర్ ఫీలింగ్ బయట ఎంత బాగున్నాయో నీ ఇయర్ రింగ్స్ అంటూనే ఉంటుంది. ఎక్కడికున్నావే, లింక్ పంపవే, లోపల వేరు. మేడి పండు చూడ మేలిమయుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు. చిన్నప్పుడు చదివాము. చాలామంది మొన్న అడుగుతున్నారు, అన్న రెడ్ ఫ్లాగ్ రిలేషన్షిప్లో రెడ్ ఫ్లాగ్స్ ఎలా కనిపెట్టాలి అని. అంతా గ్రీన్గా కనిపిస్తుంది, చుట్టూ అంతా గ్రీన్గా ఉంటుంది, నీకు అంతా చల్లగా ఉంటుంది, నీకేం తెలీదు, మొత్తం జరిగిపోద్ది కింద. తరరా తరరా రే బేబీ కాదు, నీ చెవులో పెద్ద గోబీ. మొన్నోడు బేబీ సినిమా చూసి నా భయం వేస్తుంది రా అన్నాడు. నీకు వేస్తుందంటే చెప్తున్నా, everything is fun and games until you say ఏంటి లైన్ బిజీ వస్తుంది. మా ఫ్రెండ్ వాడు ఉన్నాడు, రే రాత్రి 9-10 తర్వాత ఫోన్ చేస్తుంటే బిజీ వస్తుంది రా రోజు అంటున్నాడు. అడగరాదురా అంటే, అరే దానిదేమో ఐఫోన్లో ఒక సెట్టింగ్ ఉంటుందంటరా అలాగా ఫస్ట్ది బిజీ అని రావడానికి అంట. నిజం అబద్ధమా? అయితే ఆడు ఎరుపుగా అయిపోయాడు. నాకు ఐఫోన్ కాదు కదా ముందే చెప్పా, ఏమోరా మనకేం తెలుసు అది ఐఫోన్ కదా అన్న. అయిపోయింది ఆడి పని. సో మోసం చేసేవాళ్ళు ఉన్నారు, మోసపోయేవాళ్ళు ఉన్నారు, గుడిసిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రాబ్లమ్స్ ఏం చేస్తావు బ్రో నువ్వు? బీర్ తాగి పడుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తారు. అమ్మాయిలు ఏం చేస్తారు తెలుసా? ప్రాబ్లం క్రియేట్ చేసుకుంటారు. ఫస్ట్ అర్ధరాత్రి పూట లేసుద్ది, వీడికి ఫోన్ చేద్దాం, వీడికి ఫోన్ చేద్దాం, తప్పని ఫోన్ చేస్తుంది. నువ్వేమో నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి మందేసి పడుకున్నావు, ఏనుగొచ్చి తొక్కినా నువ్వు లేగవు. వీడి ఫోన్ ఎత్తడు, ఒకసారి ఎత్తడు, రెండుసార్లు ఎత్తడు, వాట్సాప్లో చేస్తుంది, ఇన్స్టాగ్రామ్లో చేస్తుంది, స్నాప్చాట్లో చేస్తుంది. కథం, వీడు అవాయిడ్ చేసేస్తున్నాడు అని. రెండో రోజు ఫోన్ చేసిన తర్వాత ఏమంటుంది, నీ స్నాప్చాట్ లొకేషన్ పెట్టు. ఒకడున్నాడు మాతో బయటికి రాడాడు, ఆఫీసు ఇల్లు, ఆఫీసు ఇల్లు, ఆఫీసు ఇల్లు. ఎవరో చిరాకు, ఎరా నువ్వు ఆడంగి నా కొడుకు ఎందుకురా అది ఇది అంటే, ఒరే నా లొకేషన్ నా గర్ల్ ఫ్రెండ్కి వెళ్ళిపోతురే, ఎప్పుడు వెళ్ళా మందు తాగితే అక్కడ ఎందుకు ఉన్నావు అంటది, రెస్టారెంట్కి వెళ్తే అక్కడ ఎందుకు ఉన్నావు అంటది.